భక్త మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. తణుకు పట్టణంలో గోస్తని నది పక్కన ఎస్బీఐ బ్యాంక్ దగ్గర చిన్న రామాలయ నిర్మాణం అనేది జరిగిందండి. ఇక్కడ చూడముచ్చటైన విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వామి విగ్రహము చూడండి. అదేవిధంగా స్వామివారి మూర్తులండి, సీతారాములు, ఆంజనేయ స్వామి కొలువుదీరి ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అదేవిధంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అనేది ప్రతిష్ఠించారండి. చూడండి ఎలా ఉందో, మనకి మలేషియాలో ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంది విగ్రహం. ఎంతో అద్భుతంగా ఉంది. పక్కనే చక్కగా కాలువ, కాలువ పక్కన స్వామివారి విగ్రహం ఎంతో అందంగా ఉంది. సుబ్రహ్మణ్యేశ శరణు శరణు శరణు. చూడండి స్వామివారి పాదాలు చాలా అందంగా ఉందండి విగ్రహం. చుట్టుపక్కల చూడండి కాలువ అంతా చక్కగా ఎంతో అందంగా ఉంది. ఈ వాతావరణంలో ఒక చక్కని విగ్రహం. ఇదేనండి చిన్న ఆలయం అన్నాను కదా. ఇలా ఇక్కడ చెట్టు, పూజలు, నాగవయ్య పడగలు కూడా ఉన్నాయి ఇక్కడ ప్రతిష్ఠించారు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.